హలో, నేను doctor Padmaja. Wishing you all very happy, healthy and prosperous 2025. ఇవాళ వీడియో మీకు డాక్టర్స్ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మేము డెసిషన్స్ ఎలా తీసుకుంటామనే అవగాహన కోసం ఈ వీడియో తయారు చేస్తున్నాము. ఎప్పుడైనా సరే ఒక పర్సన్లో ఏ సిస్టము ఐసోలేషన్లో పనిచేయదు. అంటే మన బ్రెయిన్ వేరుగా పనిచేసి, మన హార్ట్ వేరుగా పనిచేసి, మన రీప్రొడక్టివ్ వేరుగా పనిచేసి పనిచేయదు. అన్నీ కూడా ఒక్క కోఆర్డినేటెడ్గా పనిచేస్తాయి. సో అందుకు లోపలికి ఏ మందు ఇచ్చినా కూడా అన్ని సిస్టమ్స్ మీద ఎఫెక్ట్ ఎంతో కొంత ఉండే అవకాశాలు ఉంటాయి. అండ్ మనము ఒక ఆర్గన్ సిస్టమ్ని ట్రీట్ చేయట్లేదు, మనం పర్సన్ని ట్రీట్ చేస్తున్నామని గుర్తుంచుకుని ముందుకు వెళ్ళాలి. కాబట్టి మీరు వచ్చినప్పుడు మా దగ్గరికి మేము కేర్ ఎలా ఇస్తాము అంటే, ముందు మీరెవరో మాకు తెలవాలి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలవాలి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎట్లా కావాలో తెలవాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ రిసెప్షన్లో వాళ్ళు తీసేసుకుంటారు, దానికి డాక్టర్ అవసరం లేదు. మీరు ఏ ఎక్స్పెక్టేషన్తో వచ్చారు, మా దగ్గరికి ఎందుకు వచ్చారు, గైనిక్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏమైనా వైట్ డిశ్చార్జ్ ఉందా, లేకపోతే ప్రెగ్నెన్సీ ఉందా, లేకపోతే ఫర్టిలిటీ ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే జనరల్ health చెకప్, దాన్ని బట్టి మనము ప్రొఫార్మాస్ ఉంటాయన్నమాట, అది పెడతాము. ఈ ప్రొఫార్మాలో మీరు ప్రైమరీగా ఎందుకు వచ్చారు, మీ కన్సర్న్స్ ఏంటి అనేది మా డాక్టర్ గారు కూర్చుని హిస్టరీ తీసుకుంటారు. తర్వాత గైనకలాజికల్ హిస్టరీ అవసరం, మెన్స్ట్రల్ హిస్టరీ అవసరం విమెన్కి, ఎందుకంటే ప్రతిదీ రీప్రొడక్షన్కి ఎంతో కొంత లింక్ ఉంటుంది. మీది if you're married, marriage అయిందా, if you're planning pregnancy దాన్ని ఏమైనా చేస్తున్నారా, కాంట్రసెప్షన్ ఏమైనా వాడుతున్నారా, పిల్లలు పుట్టం అయిపోయిందా, లేకపోతే ఇప్పుడు health కేర్ కోసం వచ్చారా, మీ పాస్ట్ మెడికల్ హిస్టరీలో ఏమన్నా ఈ health మీద ఇంపాక్ట్ చేసే ఫ్యాక్టర్స్ ఉన్నాయా, మీకు ఏమన్నా ఆపరేషన్లు అయినాయా, అండ్ మీరు ఇంతకుముందు చేయించుకున్న టెస్ట్లు, వేయించుకున్న టీకాలు, మీరు వాడిన మందులు, అండ్ ఈ మందుల్లో మీకు ఏమన్నా సరిగ్గా పడని ఉన్నాయా, మీకు ఏమన్నా ఫుడ్ ఎలర్జీస్ ఉన్నాయా, మీకు ఏమన్నా డ్రగ్ ఎలర్జీస్ ఉన్నాయా, ఇవి కనుక్కుని మీ health అనేది మీరు ఎలా బ్రతుకుతున్నారు, ఏ ఎన్విరాన్మెంట్లో బ్రతుకుతున్నారు, మీరు diet ఏం తీసుకుంటున్నారు, మీరు ఎక్సర్సైజ్ ఏం చేస్తున్నారు, మీరు స్లీప్ ఎలా ఉన్నారు, మీకు స్ట్రెస్ ఎలా ఉన్నాయి అనే దాంతోపాటు మీ health మీ పేరెంట్స్ నుంచి ఇన్హెరిట్ చేసుకుంటాము. అండ్ అలాగే వాళ్ళ health వాళ్ళ పేరెంట్స్ నుంచి ఇన్హెరిట్ చేస్తారు. అందుకు 3 తరాల ఫ్యామిలీ హిస్టరీ చాలా అవసరం. సో మీ health, మీ సిబ్లింగ్స్ అంటే మీ బ్రదర్స్ సిస్టర్స్, వీళ్ళందరివి కూడా మనకి ఎక్కడో ఒక చోట హింట్ ఇస్తాయి అన్నమాట. ఇది detailed గా ఎందుకు తీసుకుంటున్నాము అంటే వాళ్ళకి వచ్చినవి కొన్ని జబ్బులు మనం ప్రివెంట్ చేయొచ్చు, మనము పడని మనము కొన్ని లైఫ్ స్టైల్స్ మార్చుకోవచ్చు. తర్వాత మీ examination ఉంటుంది. మీరు ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటే ఇది ఏవైతే చేసామో అది మీ పార్ట్నర్కి కూడా మొత్తం చేయాల్సి వస్తుంది. ఇంత వివరంగా ఫస్ట్ విజిట్లో మాట్లాడి, పరీక్ష చేసి, అవసరమైతే స్కాన్ చేసి, అవసరమైతే మేల్ ఫ్యాక్టర్ సీమెన్ అనాలిసిస్ చూసి, then రక్త పరీక్షలు చూసి, ఇంత వాటి మీద మేము డెసిషన్ తీసుకోగలుగుతున్నాం. స్టార్టా? సో ఫైల్ ఎలా ఉంటుంది అంటే, చెప్పాను కదా, డెమోగ్రాఫిక్ డీటెయిల్స్ ఉంటాయి. అండ్ కొన్ని విషయాలు కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి, కొన్ని చాలా చాలా పర్సనల్ విషయాలు తీసుకుంటాం. సో వాటిని we don't want to make them public కనుక ఇది మా మధ్యనే ఉంటుంది. తర్వాత మీ పీరియడ్స్ ఎప్పుడు వచ్చినాయో ఉంటాయి, మీ ఆబ్స్టెట్రిక్ హిస్టరీ ఎలా ఉంటుంది. ఇదిగోండి, ఇలా మీరు ఇంతకుముందు treatment తీసుకున్నారనుకోండి, రికార్డ్స్ గివెన్ అని రాసి ప్రతి రిపోర్టు ఇంత detailed గా చూస్తాం. అలాగే మీ టెస్టులు చేయించుకున్న వాటిని బట్టి ఆ టెస్టుల్లో సమ్మరీ ఏముంది అనేది ఇక్కడ పెట్టుకుంటాం. అండ్ ఏ మందులు వాడారు అనేది డ్రగ్ సమ్మరీ ఉంటుంది. ఫ్యామిలీ హిస్టరీలో ఇన్ని డీటెయిల్స్ ఉంటాయి, మీ examination లో ఇన్ని ఉంటాయి, మీ పార్ట్నర్వి ఇన్ని ఉంటాయి. అండ్ దాన్ని బట్టి what is the thing that is not working well అనేది ఒక ఇంప్రెషన్ రాసుకుని, వాటిల్లో ప్రిడామినెంట్గా మంచి ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, కన్సర్న్స్ ఏమున్నాయి రాసుకుని, మీ అడ్వైస్ రాసుకుని, మీకు ఏవైతే నేను యూట్యూబ్లో ఇంతకుముందు వీడియోలు చేసి ఉంచానో ఆ లింక్ ఇచ్చి, మీ health సర్వే తీసుకోమని చెప్పి, మీది టెంటేటివ్ ప్లాన్ రాసి, మీకు ఆల్రెడీ అయిన టెస్టులను బట్టి ఇప్పుడు ఏం టెస్టులు కావాలి అనేది చూసి, మీకు మీ health గురించి ఏమేమి ఫ్యాక్టర్స్ కావాలో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తము కూడా మేము ప్రింట్ ద్వారా ఇస్తాం. And not only that, complications ఏమవుతున్నాయో చెప్తాము, యాంటిసిపేట్ చేయగలమో చెప్తాము, మీ స్కాన్ ఫైండింగ్స్ మొత్తం రాస్తాను, మీ సిమెన్ అనాలిసిస్ ఉంటాయి. ఇలా మీరు ఇచ్చే ప్రతి health రికార్డు it is దాన్ని స్టడీ చేసి మేము ఇస్తాం కనుక I feel we give you one of the best care that is possible in the world. And ఇది చాలామంది ఈ హిస్టరీ ఎందుకు, ఆ హిస్టరీ ఎందుకు, ఇది అవసరమా అనుకుంటారు. కానీ గుర్తుంచుకోవాల్సింది, ఏదైతే ఇన్ఫర్మేషన్ అవసరమో అవసరం లేనిది అనేది దాన్ని డాక్టర్ చూసి డిసైడ్ చేయగలుగుతారు. ఈ ఇన్ఫర్మేషన్ని మేమేమి we're not going to misuse it. It is for your health and for your complete well being. I hope you understand. Thank you very much, and once more wishing you a happy 2025, healthy 2025 at Dr. Padmaja at Vijayawada Medci Hospital.